Hello!
Hello madam, good afternoon.
Good afternoon అండి. అడగండి.
అదే మనిషి అంటే మనస్సే అని చెప్పారు కదా!
హ్మ్.
హ్మ్.
మనిషి అంటే మనస్సే అని చెప్పారు కదా! దాని గురించి.
రైట్. రైట్. నేను అంటే నా మన అంటే యూజువల్లీ మీరు ఇలా ఎక్స్‌ప్లనేషన్ అడగకుండా క్వెషన్ అడిగితే బావుంటది. క్వెషన్ ఫ్రేమ్ చేసుకుని. నేను అంటే నా మనస్సే. నా శరీరం కాదు. నా శరీరం నాకు లభించినటువంటి ఒక డివైస్.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫోన్ ఎలా లభించిందో ఈ బాడీ నాకు అలా లభించింది. నేను చెప్తుంటాను. నాకు కులం లేదు. మతం లేదు. నేషనాలిటీ కూడా లేదు. ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి ఐడెంటిటీస్. అలాగే నాకు జెండర్ కూడా లేదంటాను. నాకు లభించిన శరీరానికి జెండర్ ఉంది.
హ్మ్.
అంతే తప్ప నాకు జెండర్ కూడా లేదు. నేను అంటే నాకిప్పుడు వచ్చే ఆలోచనలే తప్ప ఇవన్నీ నాకు లభించినయి. దీన్ని వాడుకుంటే ఇది కుదరకపోతే ఇంకోటి వాడుకుంటాను. ఈ ఫోన్ చాలా కండిషన్ ఫోన్, చాలా క్వాలిటీ ఫోన్ కొనుక్కున్నాను అనుకోండి. దాంట్లో అన్ని గుడ్ న్యూస్ వస్తాయా? నో.
రావు.
ఒక చెత్త ఫోన్ కొనుక్కున్నాను. థౌసండ్ రూపీస్ పెట్టి. దాంట్లో అన్ని బ్యాడ్ న్యూస్ వస్తాయా? నో.
అలా ఉంది.
ఫోన్ కండిషన్‌కి, న్యూస్ కండిషన్‌కి డైరెక్ట్ రిలేషన్ ఎలాగా లేదు. ఎందుకంటే ఒకవేళ ఫోన్ కండిషన్‌లో ఉంటే వచ్చేది గుడ్ ఆర్ బ్యాడ్ ప్రాపర్‌గా నాకు ట్రాన్స్‌మిట్ చేసి వినిపిస్తది.
ఆ!
అదైతే వినిపించలేదు. అంతే తేడా తప్ప ఫోన్ కండిషన్‌కి వచ్చే న్యూస్ కండిషన్‌కి డైరెక్ట్ రిలేషన్ ఎలా లేదో, సేమ్ అలాగే శరీరానికి, జీవితానికి డైరెక్ట్ రిలేషన్ లేదు.
హ్మ్.
బ్రహ్మాండంగా ఫిట్‌గా ఉండి, హెల్తీగా ఉండి, హ్యాండ్సమ్‌గా, బ్యూటిఫుల్‌గా ఉన్నటువంటి బాడీతో ఉండి కూడా జీవితంలో బాధలు ఏడ్చుకుంటూ, ఏడ్చుకుంటూ సూసైడ్ చేసుకునే కేసులు అనేకం ఉంటాయి. ఏమీ లేకుండా కూడా రెండు చేతులు, రెండు కాళ్ళు లేకుండా కూడా హ్యాపీగా బ్రతికే సిట్యుయేషన్‌లు ఉంటాయి. ట్రైబల్ విలేజ్‌లో ఆహ్, ఆడపిల్లలు, మగపిల్లలు ఉన్నారు కదా! వాళ్ళకి చాలా అవకాశాలు లేవు. వాళ్ళందరూ ఏడ్చుకుంటూ ఉన్నారా?
లేదు.
లేదు కదా! అమెరికాలో అందరూ హ్యాపీగా ఉన్నారా? లేదు కదా!
లేదు.
నైజీరియాలో పేదరికంలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ బాధలో ఉన్నారా? అది కూడా లేదు.
లేదు.
సో, ఈ మనకు లభించే అవకాశాలు మాత్రమే తప్ప అవి మాత్రమే నేను కాదు. నేను అంటే నా మనస్సు. నా మనస్సుకి ఇబ్బంది లేకుండా నా లైఫ్‌ని డిజైన్ చేసుకుంటూ ఉన్నాను. అది సాధించాలి ఖచ్చితంగా వాళ్ళ మీద విన్ అవ్వాలంటే నా మనసుకి ఇబ్బంది అవుతుంది.
అవును.
నాకెందుకు వచ్చిన బాధ? నేను ఇక్కడికి వచ్చింది లేదా నేను ఇక్కడ పడింది. I am thrown here అంటారు. నన్ను ఇక్కడ తోసివేసి పడ్డారు నేను. వచ్చింది నా లైఫ్ నేను వీలైనంతగా హ్యాపీగా బ్రతకటానికి తప్ప ఇక్కడ ఉన్న పోటీలో నేను పడను.
హ్మ్.
పడి నేనెందుకు ఇబ్బంది పడాలి? మీరందరూ పరిగెడుతున్నారు, పరిగెత్తండి, దూకండి, నాకన్నా అవసరం. కాబట్టి నా మనసుకు ఇబ్బంది లేకుండా చేస్తూ ఉంటాను. నేను అంటే నా మనసు మాత్రమే. ఈసారి ఇంకేమైనా దాన్ని డీటెయిల్ క్వశ్చన్ లాగా ఫ్రేమ్ చేసి అడగండి. రైట్?